భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ హన్మకొండ చౌరస్తాలో బుధవారం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, వారి ప్రతి క్షణం ప్రజల కోసం, వారి ప్రతి ఆలోచన దేశం కోసం, వారి ప్రతి అడుగు దేశ ప్రజల శ్రేయస్సు కోసం ప్రజానాయకుడు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఈ దేశం ఐక్యంగా ఉండాలని, కులమతాలకి అతీతంగా పాలన ఉండాలని, భారత జాతి భవిష్యత్తు త్యాగగనులైన గాంధీ నెహ్రూ కుటుంబంలో ఒకరు భారతీయుడు యాత్ర ద్వారా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి యాత్ర ద్వారా భారతదేశ ప్రజల్ని ఏకం చేయడం, వారి సమస్యల్ని వినడం లక్ష్యంగా పెట్టుకుని యాత్రని విజయవంతం చేసుకుని కోట్ల మంది గుండెల్లో ధైర్యం అనే జెండాను నాటి అండగా నిలుస్తున్న భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు యువ కిషోరుడు రాహుల్ గాంధీని ఈ దేశంలోని చదువుకున్న నిరుద్యోగులకి ఉపాధి, ఉద్యోగం మరియు రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో 9వ డివిజన్ సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు సర్దార్ హరిసింగ్, ఆజాద్ సింగ్, మాజీ కార్పొరేటర్ గోపుసారయ్య, మాజీ కార్పొరేటర్ బోడడిన్న, వెయ్యి స్తంభాల గుడి ప్రధాన అర్చకులు గంగు ఉపేందర్ శర్మ, అర్జున్ సింగ్, మహమ్మద్ ఫరాహాన్, నల్లగట్ల ప్రభాకర్ రావు, హన్మకొండ చిరు వ్యాపారస్తుల సంఘం చైర్మన్ ఎండి అంకుష్ ఆధ్వర్యంలో హన్మకొండ పట్టణ సీనియర్ నాయకులు, ముఖ్య నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, డివిజన్ల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.